Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు సొరపొట్టు అయితే చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కేజీ పైనే ఉంటుందండి. దాంతో పొరుటు అయితే చేశాను, చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని చోట్ల అయితే దీన్ని పిట్టు అని కూడా అంటారు, సొరపిట్టు అంటారండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెద్ద పెద్ద ముక్కలు అయితే కోసుకుని లోపల ఉన్నదంతా క్లీన్ చేసుకుని నీట్గా పెద్ద సైజు ముక్కలు అయితే కోసుకోండి. పెద్ద సైజు ముక్కలు కోసుకుని కనీసం ఐదారు సార్లన కడిగేసుకోండి. మొత్తం పైన ఉన్నది గసిలాగా కసకసమంటూ ఉంటుందండి. అది శుభ్రంగా కడిగేసుకుని ఇప్పుడైతే దీన్ని ఉడికించుకోవాలండి. ఉడికించుకునే విధానం కూడా మీకు చూపిస్తాను. ఇంకొకసారి ఇదంతా క్లీన్ చేసుకుని వస్తాను. ఇప్పుడు ఏదన్నా పెద్దది గిన్నె తీసుకుని దానిలో మనం ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదండి, ఆ ఇడ్లీ ప్లేట్లని పెట్టాలండి. పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇడ్లీలు ఎలా వేసుకుంటాం అలా అయితే ఒకదాని మీద ఒకటి ముక్కలు పెట్టేసుకుని సరిపడినన్ని ముక్కలు పెట్టి పెట్టుకోవాలండి. గడ్డి అందుబాటులో ఉంటే కనుక ఈ ప్లేట్ల ప్లేస్లో గడ్డిని అయితే పెట్టుకోవచ్చండి. ఇప్పుడు వాటర్ ఒక పక్కన పెట్టుకుని ఈ ఉడికిన సొర ముక్కల్ని కూడా ఒక పక్కన పెట్టుకుని చేతులను తడి చేసుకుంటూ పైన ఉన్న బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదండి, పైన తోలు మొత్తం తీసేసుకోవాలండి. ఆ బ్లాక్ కలర్లో కనిపించేదంతా తీసేయాలి. ఆ బ్లాక్ అంతా కూడా కసకసమని ఉంటుందండి. అది సొర తినే వాళ్ళకైతే తెలుస్తుంది. మీలో ఎంతమంది సొర పొట్టు తెలుసో తిన్నారో కూడా కామెంట్ చేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్గా అసలు ఎంత ఎక్కడ ఏం కనిపించకుండా క్లీన్ చేసుకున్నానండి నేను. అట్లా క్లీన్ చేసేసుకోండి. ఎక్కడన్నా ఉందేమో రెండు ఒకటి రెండు సార్లు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇవి చల్లారిపోతాయండి. మనం ఒలిసేటప్పటికి పొగలు వస్తున్నాయి. ఇప్పటికి కొంచెం చల్లారనిచ్చి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా దానిలో ఇంకా వాటర్ ఉంటుందండి, ఆ వాటర్ మొత్తం పిండేసుకోవాలి. మనం ఇప్పుడు ఎంత బాగా వాటర్ని పిండుతామో తర్వాత కర్రీ అయితే అంత పొడి పొడిలాడుతూ ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా? మీకు బాగా వచ్చిందో ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. మీరు తింటే కనుక మీ కారాన్ని బట్టి ఇక్కడైతే నేను ఒక స్పూనున్నర కారం వేసానండి. ఒక అర స్పూన్ ఉప్పు వేసుకున్నాను. నేను మళ్ళీ తర్వాత వేసుకుంటానండి. ఇప్పుడు వీటి వరకు అయితే కలుపుకుంటున్నాను వేసుకుని. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఆయిల్ ఒక ఐదు స్పూన్లు వేసి బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పసుపు కూడా వేసుకుని మంచిగా వేగనివ్వండి. నేను ఉప్పు కొంచెం వేస్తున్నాను, లైట్గా ఉప్పు వేస్తున్నాను ఉల్లిపాయలు వేగుతాయని. మంచిగా కలర్ వచ్చిన తర్వాత బాగా కలర్ రానివ్వకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే చాలండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న సొర పొట్టు అలా ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వెంటనే సొరపొట్టు అయితే వేసేసుకోండి. ఒక నిమిషం వేగనిచ్చి సొరపొట్టు వేసుకోండి. వీటిని బాగా కింద నుంచి బాగా కలిసేలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత పెద్ద మంట మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు వేగనివ్వండి. పెద్ద మంట మీద ఒక ఐదు నిమిషాలు వేగనిస్తే చాలు. తర్వాత సిమ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు దగ్గరే ఉండి అటు ఇటు తిప్పుకుంటూ అయితే వేపుకోండి. ఒక పది నిమిషాలు వేగిన తర్వాత నాకు సాల్టు, ఉప్పు, కారం చూసుకుని మీకు తగ్గట్టుగా మీరైతే వేసుకోండి. నాకు కొంచెం తగ్గింది అనిపించింది, నేను అందుకే మళ్ళీ సాల్టు కొంచెం కారం కూడా వేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ అన్నంలో కలుపుకునేసరికి కొంచెం బాగా తగ్గుతుంది కదండి, అందుకనే నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది, నేనైతే వేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడన్నా తింటే నాకంటే కామెంట్ చేయండి. అలానే ఇంకేదన్నా విధానం ఉందేమో సొరపెట్టు చేయటానికి కూడా మీకు తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి, చెప్పండి. ఎందుకంటే మనకు తెలిసినవే కాకుండా పక్కన వాళ్ళకి తెలిసినవి కూడా మనం తెలుసుకుని చేస్తే చాలా బాగుంటుందండి. మనకే అన్నీ తెలుసు అని ఎప్పుడూ అనుకోకూడదండి, మనం తెలియనివి చాలా ఉంటాయి. అందుకనే మీకేదన్నా తెలిస్తే, ఇంకా వేరే విధానం ఏమన్నా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. అంతేనండి, నేను గుప్పుడు కొత్తిమీర అయితే వేసుకుని బాగా కలుపుకున్నానండి. చూడండి ఎలా పొడి పొడిలాడుతుందో. మనం ఇందాక వాటర్ పిండాం కదండి, ఆ పిండి.